హాయ్ అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు మన కిచెన్లో బెండి ఫ్రై చేస్తున్నాను. చాలా చాలా బాగుంటుంది. కొత్తగా ఒక్కసారి ఇలా ట్రై చేయండి బెండకాయ మసాలా. దానికి ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని కొత్తిమీర వేసుకొని పచ్చిమిర్చి వేసుకోవాలి. ఒక 4 పచ్చిమిర్చి వేసుకోవాలి. అందులోనే వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. ఒక 5-6 వెల్లుల్లి రెబ్బలు, చిన్న అల్లం ముక్క వేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్న తర్వాత కొంచెం ధనియాల పొడి వేసుకొని కొంచెం వాటర్ వేసుకొని మంచిగా పేస్ట్ చేసుకోవాలి. మొత్తం ఫైన్ పేస్ట్ చేసుకోవాలి. ఈ కర్రీలో ఫేమస్ ఈ మసాలా చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలా ఫైన్ పేస్ట్ చేసుకున్న తర్వాత స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టేసుకొని అందులో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న బెండకాయ ముక్కలు ఉంటాయి కదా, అవి ఫ్రై చేసుకోవాలి. జిగురుతనం పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అడుగంటకుండా ఇలా పొడి పొడిగా అయ్యేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి. మీకు ఒక చిట్కా చెప్తాను. ఇలా జిగురుతనం పోవాలంటే మనం కొంచెం నిమ్మరసం పిండితే, ఒక 4-5 చుక్కలు నిమ్మరసం పిండితే తొందరగా జిగురు అనేది పోతుంది, కూర ఫాస్ట్గా అయిపోతుంది. చూసారా, మనం నిమ్మకాయ రసం పిండడం వల్ల ఆ జిగురుతనం అనేది తొందరగా పోతుంది. ఇలా పొడి పొడిగా అవుతుంది. ఇలా అయిన తర్వాత మనం ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ప్లేట్లోకి తీసుకున్న తర్వాత మరి అదే కడాయిలో మరి కొంచెం ఆయిల్ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న పేస్ట్ ఉంటుంది కదా, అందులో వేసేసుకోవాలి. వేసుకొని ఆయిల్ అంతా పైకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇంకా ఇందులో కారం వేయాల్సిన అవసరం లేదు. కొంచెం పసుపు వేసుకొని రుచికి తగినంత ఉప్పు వేసుకోవాలి. తర్వాత ధనియాల పొడి వేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకొని కొంచెం దగ్గర పడేంత వరకు కుక్ చేసుకోవాలి. వాటర్ అన్నీ అయిపోయేంత వరకు. ఇలా ఆయిల్ పైకి వచ్చిన తర్వాత మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న బెండకాయలు కూడా అందులో వేసేసుకోవాలి. వేసుకొని ఒక్కసారి టాస్ చేసుకొని చివరిగా కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకుంటే సూపర్ సూపర్ టేస్టీ బెండకాయ ఫ్రై రెడీ అయిపోయిందండి. కొత్తిమీర బెండకాయ మసాలా రెడీ అయిపోయింది. చాలా చాలా అద్భుతంగా ఉంటుంది. ఖచ్చితంగా ఒకసారి మీరు ట్రై చేసి చూడండి. ట్రై చేసిన తర్వాత కింద కమెంట్ చేసి చెప్పండి, మీరే చాలా బాగుంది అంటారు. సూపర్ సూపర్ బెండకాయ ఫ్రై రెడీ అయిపోయింది. మీకు కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. Thanks for watching.